Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథము రెండో అధ్యాయం ఎనిమిదో వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు. నీవు దేవునిని ఆశ్రయించిన బిడ్డవైన యెడల నిన్నెవరైనా దూషించినా, ద్వేషించినా, నిన్ను అవమానపరిచినా దేవుడు చూస్తూ ఊరుకోనని చెప్పుచున్నారు. నిన్ను ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టిన వానితో సమానమని చెప్పుచున్నారు. దేవుని కోపాగ్ని వారిపై రగులుకుంటుంది. సౌలు దేవుని బిడ్డలను హింసిస్తూ ఉంటే వారు దేవునికి మొరపెట్టుకున్నారు. అప్పుడు దేవుడు వారి మొరను, వారి కన్నీటిని చూచి సౌలు దమస్కు మార్గము గుండా వెళ్ళుచుండగా సౌలా సౌలా అని సౌలును పేరు పెట్టి పిలిచాడు. దేవునికి నీ పేరు తెలుసు, నా పేరు తెలుసు.